Annual crime bulletin అంటే లాస్ట్ వన్ ఇయర్లో ప్రకాశం పోలీస్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అనేది మనకి ఎలా తెలుస్తుంది? మనకు అంతకుముందున్న ఇయర్ ఫిగర్స్ తోటి కంపారిజన్ చేసుకున్నప్పుడు కొంచెం అది పెరిగిందా, తగ్గిందా, లేకపోతే అలాగే ఉందా అనేది మనకు ముందు సంవత్సరాల యొక్క డేటాతోటి కంపేర్ చేసినప్పుడు మనకు అవగాహన వస్తుంది. సో అదేవిధంగా చేయడం జరిగింది. వివిధ అంశాల మీద గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం 2025 ఎలా చేశాము, సో that ఇప్పుడు ఇయర్ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం ఎంత సమర్థవంతంగా పనిచేయాలనే దానికి మనకు కొన్ని బెంచ్ మార్క్స్, స్టాండర్డ్స్ సెట్ చేసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఈరోజు ఈ యాన్యువల్ క్రైమ్ బ్రీఫింగ్కి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో దీంతో మొదలు పెడదాం. ఫస్ట్ స్లైడ్ ఏమ్మా. మన జిల్లా ఓవరాల్గా క్రైమ్ రిపోర్టింగ్ చూసుకున్నట్లయితే 2024 తోటి కంపేర్ చేసినప్పుడు 25లో దాదాపు 6.61% క్రైమ్ తగ్గడం జరిగింది రిపోర్టింగ్లో. అంతకుముందు సంవత్సరం మనకు 8,300 కేసులు, 371 ప్రిసైజ్గా అయినట్లయితే ఈ ఇయర్ 7,818 కేసులు రిపోర్ట్ అయింది. సో దాదాపు మనకు 6.61% రిపోర్టింగ్ క్రైమ్ తగ్గడం జరిగింది. సో ఇవి ఏ ఏ హెడ్స్ కింద తగ్గిందనేది మనం ఒకసారి చూసినట్లయితే, నెక్స్ట్ ప్రాపర్టీ అఫెన్సెస్. మనకు 2024లో ప్రాపర్టీ అఫెన్సెస్ రకరకాల హెడ్స్ కింద మళ్ళీ అగైన్ మర్డర్ ఫర్ గెయిన్ కావచ్చు, డెకాయిటీ కావచ్చు, HV by days especially, HV by nights, ordinary thefts, snatching. 2024లో మనకు 763 రిపోర్ట్ అయితే ఈ సంవత్సరము 632 కేసులు, దాదాపు మనకు 17% ప్రాపర్టీ క్రైమ్ తగ్గడం జరిగింది. అలాగే బాడీలీ అఫెన్సెస్ కూడా చూసుకున్నట్లయితే 22% తగ్గడం జరిగింది. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా చాలా గణనీయంగా తగ్గింది. ఇది మంచి శుభసూచకం. దాదాపు 17% మనకు మహిళల పట్ల జరిగేటటువంటి క్రైమ్లో కూడా రిడక్షన్ ఉంది. అట్లాగే రోడ్ యాక్సిడెంట్స్ కూడా మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే 13%. మనం ఈ రోడ్ యాక్సిడెంట్స్ గురించి అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా మేజర్ హెడ్స్. వీటన్నిటి గురించి మనం చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. అట్లాగే రోడ్ యాక్సిడెంట్స్ గురించి కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల మనకు ఈ హెడ్స్ అన్నింటిలో కూడా గణనీయంగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించడం జరిగింది. నార్కోటిక్స్ కూడా మనము లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే 2 కేసులు పెరిగాయి, దాంతో 7%. ఎన్ఫోర్స్మెంట్ అయితే మనం కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాం. మనకు చేయటం వల్ల ఎన్ఫోర్స్మెంట్ కొంతవరకు ఈ సమాజంలో గాంజా యొక్క ప్రివిలెన్స్ కొంచెము తగ్గిందన్న భావన మాకు కలుగుతుంది. ఎందుకంటే దాని నుంచి వచ్చేటటువంటి కంప్లైంట్స్, ప్రజల నుంచి వచ్చేటటువంటి కంప్లైంట్స్ కొంచెం తగ్గుముఖం పెట్టాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి హెడ్ వైజ్ మళ్ళీ నేను చెప్పడం జరుగుతుంది. అలాగే సైబర్ క్రైమ్ కూడా మనకు 24తో కంపేర్ చేసినట్లయితే ఈ సంవత్సరం రిపోర్ట్ అయిన క్రైమ్ కూడా కొంచెం తక్కువగా, కొంచెం కాదు బాగా తక్కువగానే ఉంది, 54%. నెక్స్ట్ బ్యాక్ కేసెస్ యొక్క డిస్పోజల్ చూసినట్లయితే మనము 2024లో టోటల్గా మనం 6,500 కేసులు డిస్పోజ్ చేయగా 2025లో మనం 7,897 కేసులు డిస్పోజ్ చేసాం. దాంతో మన డిస్పోజల్ రేటు కూడా మనం 6% పెంచడం జరిగింది. సో దీనికి ఆఫీసర్స్ అందరికీ కూడా మనం కంటిన్యూస్గా టార్గెట్స్ ఇవ్వడం అయితే కానీ ఈ లోక్ అదాలత్లో కేసెస్ని మనము కాంపౌండ్ చేయటం కానీ, అక్కడ వాళ్ళకి పెనాల్టీస్ వేయించడం కానీ, పలు రకాల అవేర్నెస్ కార్యక్రమాలు, అవగాహన సదస్సులు ఇవన్నీ చేయటము, ప్రజలను కూడా కొంచెం సత్వరం స్పందించి వాళ్ళకున్న సమస్యలు ఆదిలోనే మనం అటెండ్ అయ్యి వాటిని పరిష్కరించడం వల్ల చాలా వరకు తగ్గుతూనే మనం కూడా డిస్పోజల్ కూడా ఈ రకరకాల ఎఫర్ట్స్ వల్ల మనం డిస్పోజల్ పర్సంటేజ్ కూడా కొంచెం పెంచడం జరిగింది. నెక్స్ట్ ప్రాపర్టీ కేసెస్, ఇది ప్రధానమైన ఇది. దీంట్లో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే అంత గణనీయమైన మార్పు అయితే ఏం లేదు. లాస్ట్ ఇయర్ ఎంత ఉందో ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ డిటెక్షన్ అంతే ఉంది. కొంచెం ఒక 2%, 1-2% పెరిగింది. అలాగే రికవరీలో కూడా ఒక 4% పెంచగలిగాం. కానీ రానున్న సంవత్సరంలో ఇది బాగా పెరగాల్సిన అవసరం ఉంది. సో దాని పట్ల మా అధికారులు కావచ్చు, మేమందరం కూడా కొంచెం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉందని చెప్పి మనము గుర్తించడం జరిగింది. కేసెస్ మనకి ఏదైతే రకరకాల టెక్నాలజీ రిలేటెడ్ డేటా కావచ్చు, వాటికి సంబంధించిన టూల్స్ కావచ్చు, వాటన్నిటితో కూడా చూసినట్లయితే మనకు ఫింగర్ ప్రింట్స్ మ్యాచింగ్ వల్ల మనకు 35 కేసులు డిటెక్ట్ చేయగా, సీసీటీవీ ఫుటేజెస్ అయితే మటుకు అంతకుముందు 17 కేసులు అయితే ఈ సంవత్సరం 37 కేసులు అయినాయి. దీనికి కారణము మనం అంతటా కూడా జిల్లా అంతటా కూడా అధికారులందరూ కూడా పలు ప్రదేశాల్లో ఎక్కువగా కెమెరాస్ పెట్టించడము, ప్రజల్ని వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ భాగస్వామ్యంతో మనము పెట్టించడము, దానివల్ల మనకు ఈ ఫుటేజెస్ నుంచి వచ్చినటువంటి డేటా మీద కూడా మనము గణనీయంగా ఈసారి డిటెక్షన్స్ కూడా చేయడం జరిగింది. అలాగే అనాలిసిస్లో కూడా సిడిఆర్ అనాలిసిస్తో కూడా దాదాపు 12 కేసులు మనం లాస్ట్ ఇయర్ మీద ఇయర్ అనాలిసిస్ తోటి ఎక్కువ కేసులు పట్టుకోవడం జరిగింది. ఇది కొంచెము మంచి పరిణామం. ఏమంటే అధికారులు కూడా టెక్నాలజీని ఎక్కువగా వినియోగించుకొని టెక్నాలజీ డ్రివెన్ పోలీసింగ్ వైపుగా అడుగులు వేసుకునే దానికి ఇది ఒక నిదర్శనం. నెక్స్ట్, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్. ఇందాక చెప్పినట్టు మనకు ఓవరాల్గా 17% తగ్గింది. దానికి కొంచెం కారణాలు ఏంటి అని మనము హెడ్ వైజ్ కూడా ఇచ్చి ఈ డేటా అంతా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కారణాలు ఏమై ఉండొచ్చు అని మేము కొంచెం దానికి విశ్లేషణ చేయగా దాంట్లో ప్రధానంగా ఏమిటంటే మనము ఇప్పుడు స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, లోకల్ పోలీసు కానీ శక్తి టీమ్స్ కానీ కంటిన్యూస్గా స్కూల్స్కి వెళ్ళటం, చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి రకరకాల అవగాహన సదస్సులు కల్పించడం, అట్లాగే బయట పబ్లిక్లో కూడా పబ్లిక్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ విరివిగా పెట్టడం, అట్లాగే ఈ శక్తి యాప్ ద్వారా కూడా ప్రజల్లోకి మహిళా పోలీస్ అని కానీ మా అధికారులందరం కానీ పోయి చేయటం వల్ల చాలా చోట్ల మనకు ఇనీషియల్గానే మనకు చిన్న చిన్న ఇష్యూస్ కూడా మనం సత్వరం స్పందించి పరిష్కారం చేయటం వల్ల చాలా కేసెస్ మనకు క్రైమ్ అంటే ఎఫ్ఐఆర్గా కన్వర్ట్ కావాల్సినటువంటి అవసరము కానీ ఇది కావట్లేదు. అలాగే అంతకుముందు ఉన్నటువంటి కేసెస్లో మొన్న లాస్ట్ ఇయర్ జరిగినటువంటి కేసెస్లో కూడా ఈ పోక్సో రిలేటెడ్ కేసెస్లో కూడా మనం వెంటనే కేసు రిజిస్టర్ అయిన వెంటనే వాళ్ళ మీద ఈ షీట్స్ కూడా ఓపెన్ చేయటము, దానివల్ల కొంత డిటరెన్స్ ఎఫెక్ట్ ఉండటం కూడా ఒక కారణంగా మనం గుర్తించడం జరిగింది. ఈ షీట్స్ పరంగా చూస్తే లాస్ట్ ఒక సంవత్సరంలోనే దాదాపు మనము 346 షీట్లు చేయగా పోక్సో సంబంధించి మనం 127 షీట్లు పోక్సో రిలేటెడ్ మనము చేయటం జరిగింది. అట్లాగే కన్విక్షన్స్ కూడా చాలా సంతృప్తికరంగా లాస్ట్ ఇయర్ మనకు రిజల్ట్స్ రావడం జరిగింది. కన్విక్షన్స్ కూడా ఈ ఉమెన్ రిలేటెడ్ క్రైమ్లో మనకు లైఫ్స్ ఒక 3 లైఫ్స్ వచ్చాయి. 20 years పైబడి ఒక 3 కేసుల్లో కన్విక్షన్స్ వచ్చాయి. అట్లాగే 10 సంవత్సరాల రిగరస్ ఇంప్రిజన్మెంట్ సంబంధించి 2 కేసులు, 10 years కంటే తక్కువ ఉన్నటువంటివి ఒక 8 కేసులు, అట్లా చూసుకున్నట్లయితే టోటల్గా 16 కేసుల్లో మనకు కన్విక్షన్ రావడం జరిగింది. ఇది మనము కంటిన్యూస్గా అధికారులందరం కూడా ఈ ట్రయల్ ఫాలోఅప్ చేయటము, పీపీస్ సంబంధించిన పీపీస్ తోటి కూడా ఎప్పటికప్పుడు మనం వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకొని ఈ క్రైమ్ ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో, విట్నెసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ ట్రయల్ అప్పుడు మా వాళ్ళు వాళ్ళకి ప్రాపర్ బ్రీఫింగ్ ఇచ్చి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు ఎవిడెన్స్ ప్రాపర్గా చెప్పే విధంగా చేయటం వల్ల క్లోజ్ మానిటరింగ్ అనేది పెంచడం వల్ల మనకి కన్విక్షన్స్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఓవరాల్గా మన జిల్లాలో లాస్ట్ ఇయర్ కన్విక్షన్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయి. అది కూడా నేను రానున్న స్లైడ్స్లో మీకు వివరిస్తాను. నెక్స్ట్, నార్కోటిక్స్ ఇది మనకు చాలా అందరికీ తెలిసిన విషయమే, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, మనకు ప్రయారిటీ సబ్జెక్టు. సో దీనికి సంబంధించి మనకు రిపోర్ట్ అయిన కేసెస్ తక్కువైనప్పటికీ మనము చేస్తున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ మటుకు చాలా పెద్ద ఎత్తున మనం ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. ఆ ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ చేయటం వల్ల ఈ సంవత్సరం మనకు రిపోర్ట్ అయిన కేసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం తగ్గుముఖం పట్టేవనేది మా యొక్క ఇదిలో తెలిసిన విషయం. ఇప్పుడు మనకు లోకల్గా పెడ్లర్స్, తర్వాత పోతే సప్లయర్స్, వాళ్ళకన్నా కూడా మనం చేస్తున్నటువంటి కేసెస్ ప్రధానంగా ట్రాన్సిట్లో, అంటే పైనుంచి ఏజెన్సీ నుంచి చెన్నై పోయే కావచ్చు, ఈ ట్రైన్స్లో మనం ఎన్ఫోర్స్మెంట్ పెంచడం వల్ల దాంట్లో మనకి ఎక్కువ దొరుకుతున్న బయట దొరికేటటువంటి కేసెస్ కొంచెం తగ్గాయి. పూర్తిగా లేదని చెప్పలేం, కానీ మా ఎన్ఫోర్స్మెంట్ వల్ల మటుకు డెఫినెట్గా దాని ప్రభావం అయితే తగ్గింది. రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా ఎన్ఫోర్స్మెంట్ చేసి ఇంకెంతకంటే కూడా కొంత ఎక్కువగానే ఎన్ఫోర్స్మెంట్ చేసి దీని యొక్క ఇది ప్రభావం పూర్తిగా తగ్గించే విధంగా అడుగులు వేస్తామని చెప్పి. రౌడీ షీటర్స్ మనకు జిల్లాలో దాదాపు 1200 షీట్స్ మెయింటైన్ చేస్తాం. దాంట్లో ఒక 170 మంది దాకా యాక్టివ్గా ఉన్నారు. అట్లాగే వాళ్ళందరి మీద కూడా కంటిన్యూస్గా నిఘా పెడతాం, వాళ్ళకి కౌన్సిల్ చేస్తాం, మంచిగా చెప్తున్నాం, కానీ వాళ్ళకి కొంచెము చెప్పాల్సిన విధంగా చెప్తున్నాం. వాళ్ళు మళ్ళీ ఫర్దర్ అఫెన్సెస్లో లా అండ్ ఆర్డర్ పరంగా లేకపోతే పబ్లిక్లో వాళ్ళ పీస్ అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేసే విధంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చెప్పాల్సిన రీతిలో వాళ్ళకి కౌన్సిల్ చేస్తున్నాము. అట్లాగే FRS alerts కూడా వస్తుంటాయి మాకు. ఇప్పుడు ఈ మ్యాట్రిక్స్ కెమెరాస్లో ఈ అనలిటిక్స్ అన్నీ కూడా కెమెరాస్లో యాక్టివేట్ చేయడం జరిగింది. చాలా పలు కెమెరాల్లో మనకి ఎప్పటికప్పుడు ఈ బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళు ఎక్కడైనా మూవ్మెంట్ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించిన అలర్ట్స్ వస్తాయి. ఆ అలర్ట్స్ని మనం వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. అంటే వాళ్ళు జెన్యున్గా తిరుగుతుంటారు, వాళ్ళు ఆ టైంలో ఆ పర్టికులర్ ప్లేస్లో వాళ్ళ ప్రజెన్స్ ఎందుకు ఉంది అనేది మనం ఒకసారి విచారించుకోవడం వల్ల వాళ్ళ యొక్క మూమెంట్ మీద కూడా మనము రియల్ టైం నిఘా పెట్టి వాళ్ళు ఫర్దర్గా ఎటువంటి యాక్టివిటీస్లో, అంటే activities in the sense illegal యాక్టివిటీస్లో participate చేయకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అట్లాగే మనం మన జిల్లాలో MSCD checks అంటే మొబైల్ సెక్యూరిటీ చెక్ డివైజెస్ అని చెప్పి మనకు ఫింగర్ ప్రింట్స్ని కంపేర్ చేసుకోవడానికి మనకు డివైజెస్ ఉన్నాయి. సో ప్రతిరోజు కూడా మనము మన జిల్లాలో రోజుకి యావరేజ్న 300 దాకా ఫింగర్ ప్రింట్స్ ఇస్తాం. నైట్ టైం తిరిగే వాళ్ళని, మార్నింగ్ అక్కడక్కడ సస్పిషియస్ ఉన్న వాళ్ళని. దాంతో ఏమంటే మనకు ఎవరైనా పూర్వం వాళ్ళకి నేర చరిత్ర ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం వల్ల వాళ్ళని పిలిచి మళ్ళీ వాళ్ళ యొక్క ప్రజెంట్ యాక్టివిటీ ఎలా ఉంది, వాళ్ళ యొక్క ప్రజెంట్ స్థితిగతులు ఏంది, ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మనకు పూర్వ నేరస్తుల మీద కూడా ఒక అంత నిఘా ఉండేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మనం దీన్ని బాగా విస్తృతంగా చేస్తున్నాము. ఈ 2025లో మనం దాదాపు 65,576 మందిని ఈ MSCD checks ద్వారా కంపేర్ చేయడం జరిగింది. నిజానికి ఇది స్టేట్లోనే అందరికంటే కూడా మనది హైయెస్ట్. ఇది ఈ డ్రైవ్ని ఇట్లాగే కంటిన్యూ చేస్తాం. ఇది చేయడం వల్ల దాదాపు మనం 190 మందిని ఐడెంటిఫై చేశాం ఈ నేర చరిత్ర వాళ్ళు. దాంట్లో మళ్ళీ 7 మందిని మనము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. 190 మంది దగ్గర కూడా మనము వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకోవడం జరిగింది వాళ్ళ లేటెస్ట్ ఇదితోటి. నెక్స్ట్. సో ఇవన్నీ చేయడం వల్ల కొంచెం రౌడీస్ యొక్క యాక్టివిటీ మీద కూడా కొంచెము నిఘా పెట్టి చేస్తున్నాము. డ్రోన్ బేస్డ్ ఎన్ఫోర్స్మెంట్ మన జిల్లాలో మనకు దాదాపు 32 పోలీస్ స్టేషన్స్ సంబంధించి 30 పోలీస్ స్టేషన్స్ సంబంధించి 30 డ్రోన్స్ యాక్టివ్గా ఉన్నాయి. ప్రతిదాన్ని కూడా మనకు ఈ డ్రోన్ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్కి, లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి, ఫెస్టివల్స్ ఫెయిర్స్ వచ్చినప్పుడు బందోబస్తుల టైంలో, విఐపి బందోబస్తు టైంలో ఇట్లా పలు యాక్టివిటీస్, పిల్లలు స్కూల్స్ దగ్గర కూడా ఈవ్ టీజింగ్ సంబంధించి కంట్రోల్ చేయడానికి ఇట్లా పలు అంశాల కోసం అని చెప్పి మనం డ్రోన్ పాట్రోలింగ్ చేస్తూ డ్రోన్ బేస్డ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాం. అది కూడా మనకు మంచి సత్ఫలితాలు ఇస్తుంది. దానివల్ల మనకు రియల్ టైంలో తెలియటం వల్ల మనం ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి మన న్యూసెన్స్ కానీ అది కంట్రోల్ చేయడానికి అవుతుంది. ఈ డ్రోన్స్ మనం ఈ గాంజా సంబంధించి కూడా ఏదైతే dilapidated houses, secluded houses, secluded places ఉన్నాయి, దూరంగా మనము అంత త్వరగా వెళ్ళలేనటువంటి ప్లేసెస్ అన్నిటి కూడా డ్రోన్తో మనం ఆపరేట్ చేయడం వల్ల మనకు త్వరగా ఏరియా మీద కమాండ్, ఏరియా మీద ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మనకు ఆపరేట్ చేయడానికి కూడా చాలా సమర్థవంతంగా చేయడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా మనం డ్రోన్ బేస్డ్ ఎన్ఫోర్స్మెంట్ పెంచి మనము లా అండ్ ఆర్డర్ మీద పబ్లిక్ పీస్ అండ్ ఆర్డర్ మీద పూర్తిగా కంట్రోల్ తెచ్చుకునే విధంగా మనం ఎఫర్ట్స్ చేస్తున్నాం. అట్లాగే పబ్లిక్ రెస్పాన్స్. సో అల్టిమేట్గా ఇన్ని చేసిన దానికి మనకు పబ్లిక్ నుంచి వచ్చేటటువంటి కాల్స్కి పోలీసు ఎంత సత్వరంగా స్పందిస్తున్న దాని మీద పబ్లిక్ యొక్క సాటిస్ఫాక్షన్ డిపెండ్ అయి ఉంటుంది. పోలీస్ యొక్క రెస్పాన్స్ని బట్టి పబ్లిక్ యొక్క సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో దానికి సంబంధించినట్లు చూసుకున్నట్లయితే మనకు లాస్ట్ ఇదే ఈ ఇయర్లో 18,426 కాల్స్ వచ్చినట్లయితే మనం 18,426 కాల్స్ అటెండ్ కావడం జరిగింది. అయిన వాటిలో మనకు దరిదాపు 522 కాల్స్ని ఎఫ్ఐఆర్స్గా కన్వర్ట్ అయ్యాయి. మన యావరేజ్ రెస్పాన్స్ టైం కూడా యావరేజ్గా మనకు ఎట్లా ఉంటుందంటే అర్బన్ ఏరియాస్లో ఒక యావరేజ్ ఒక రెస్పాన్స్ టైం ఉంటుంది, రూరల్ ఏరియాస్లో ఒక రెస్పాన్స్ టైం ఉంటుంది. అర్బన్ ఏరియాస్లో యావరేజ్గా మనం 8 to 9 మినిట్స్లో స్పందించగలుగుతున్నాం. రూరల్ ఏరియాస్లో ఆ రిమోట్నెస్ అటు ఇటు పెట్టి యావరేజ్న దరిదాపు 14 నుంచి 15 నిమిషాల దాకా యావరేజ్గా ఆ టైంలో రెస్పాండ్ అవుతున్నాం. సో ఈ రెండింటికి కలిపి దాదాపు 14 అనేది మనము అనుకున్న క్యాలిక్యులేట్ చేసినటువంటి ఇది. దీన్ని ఇంకొంచెం బెటర్గా చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే శక్తి కాల్స్ కూడా మాకు 10-20 కాల్స్ వచ్చాయి. దాంట్లో 15 ఎఫ్ఐఆర్స్ అయ్యాయి. మిగతా 1005 కూడా మనం వాటిని వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కౌన్సిల్ చేసి వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకి ఏ విధమైన న్యాయం కావాలో ఆ న్యాయం చేసి వాటిని రిజాల్వ్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్. లాస్ట్ మనకి ఈ ఇయర్లో మనకు major Montha cyclone, major calamity, major disaster. అయితే మనము పోలీస్ కావచ్చు, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అందరూ కూడా చాలా సమిష్టి కృషితోటి ఆఫీసర్స్ అందరూ కూడా చాలా 4 రోజుల పాటు కూడా బాగా కష్టపడి డే అండ్ నైట్ చేయటం వల్ల మనం చాలా సమర్థవంతంగా ఈ డిజాస్టర్ కూడా మనము హ్యాండిల్ చేయగలిగాము. సో ఇదే కైండ్ ఆఫ్ ప్రిపేర్నెస్ రానున్న రోజుల్లో కూడా వాటికి ఎస్ఓపీస్ తయారు చేసుకొని ఎటువంటి కెలామిటీ, ఎటువంటి డిజాస్టర్ వచ్చినా కూడా టైమ్లీ రెస్పాండ్ అయ్యేటట్లు, ఎఫెక్టివ్గా రెస్పాండ్ అయ్యేటట్లు కూడా మనం దానికి సమాయత్తమై ఉన్నాము. దానికి తగ్గట్టుగానే మనం రానున్న రోజుల్లో కూడా కృషి చేస్తాము. ఆ రోజు మనకి జరిగినప్పుడు మొంథా సైక్లోన్లో కూడా చాలా మంచి రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. కొండేపిలో ఎస్పెషల్లీ దాదాపు మనము ఒక 120 మంది లేబర్, టొబాకో లేబర్ అక్కడ ఇరుక్కుపోతే వాళ్ళందరినీ కూడా బోట్స్లో మనం తీసుకొని రావడం జరిగింది. అలాగే సింగరాయకొండలో కావచ్చు, ఒంగోలు రూరల్ లిమిట్స్లో కావచ్చు, ఎన్జీపాడు ఇవన్నీ కూడా ఫ్లడ్ అయిపోయిన వాటిలో కూడా మనం ఇమీడియట్గా నైట్ నైట్ డిఎస్పీ గారు అందరూ కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేయడం వల్ల మనకు గుండ్లకమ్మ ఓవర్ఫ్లో అయ్యి సడన్గా రిజర్వాయర్ గేట్స్ లిఫ్ట్ చేశారు, ఆ వాటర్ అంతా వస్తుంది. మనకు చాలా సీరియస్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు కూడా అధికారులందరూ కూడా చాలా ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళందరూ కూడా రెస్క్యూ చేయడం జరిగింది. ఈ విధంగా ఆఫీసర్స్ అందరూ కూడా చాలా బాగా వర్క్ చేశారు అండ్ రానున్న రోజుల్లో కూడా అలాగే వర్క్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. సో ఈ విధంగా మనం ఓవరాల్గా మన జిల్లా అంతా కూడా రకరకాల అంశాలపైన ఈ సంవత్సరం చాలా సంతృప్తికరంగా, చాలా సాటిస్ఫాక్టరీగా చేయగలిగాము. రానున్న సంవత్సరం కూడా 2026లో కూడా ఇంతకంటే ఇంకా బెటర్గా చేసి ఫిగర్స్ పరంగా కావచ్చు, పబ్లిక్ సాటిస్ఫాక్షన్ పరంగా కావచ్చు, ఇంతకంటే బాగా చేస్తాము, కాన్ఫిడెంట్గా చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా రేపు 26 2026కి మా ప్రకాశం జిల్లా తరపున, ప్రత్యేకంగా నా తరపున మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. అదే సో 31st సంబంధించి కూడా మనం ఈరోజు దానికి సంబంధించి చిన్న ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేస్తాము. మనకు ఆంక్షలు అని అంటే ప్రత్యేకంగా మనకు ఆంక్షలు లేవు. మనకు ఒంగోలుకి సంబంధించి మటుకు మనకి ఏదైతే ఈ ఫ్లైఓవర్ ఉందో మనకి ఫ్లైఓవర్ని మటుకు కంప్లీట్గా అదొకటి మటుకు బ్లాక్ చేస్తాము. మిగతా రోడ్స్ మంగమూరు రోడ్డు, తర్వాత పేర్లమిట్ట రోడ్డు, మిగతా వాటి మీద పరిమిత ఆంక్షలతోటి, అంటే బ్యారికేడ్స్ పెట్టుకుని పరిమిత ఆంక్షలతోటి మనము ట్రాఫిక్ రెగ్యులేట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా మనము ఈ ఈవెంట్స్ ఎక్కడైతే ఉన్నాయి ఆ ఈవెంట్స్ సంబంధించినటువంటి ఆర్గనైజర్స్ కావచ్చు, వాళ్ళకి ఏదైతే మనము కండిషన్స్ లోబడి ఇస్తామో ఆ కండిషన్స్ లోబడి వాళ్ళు చేయాలా, పబ్లిక్ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా చేసుకోవాలా. మనం కూడా అందరం కూడా చాలా రెస్పాన్సిబుల్గా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ ఆ in the name of celebration ప్రజలకి అసౌకర్యం కల్పించే విధంగా, వాళ్ళకి ఇబ్బంది పడే విధంగా మనం బిహేవ్ చేయకూడదు. అలాగే ఆ విధంగా చేయడం వల్ల, డ్రింక్ చేసి మళ్ళీ డ్రైవ్ చేయడం వల్ల మనం మన ప్రాణాలకి ముప్పు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ, ముఖ్యంగా యువత అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే, దయచేసి పోలీసులు సహకరించండి. ఈ రోడ్డు మీద ఇష్టానుసారంగా వచ్చి కేకులు కట్ చేయడం కానీ, వెహికల్స్ డ్రైవ్ చేయడం కానీ అలౌ చేయము. ఆ రోజు ఖచ్చితంగా <clears throat> challans impose చేయడం కానీ ఎన్ఫోర్స్మెంట్ గట్టిగా చేస్తాము.
ఏదైతే గవర్నమెంట్ అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ కండిషన్స్ లోబడి 1 o'clock దాకా లిక్కర్, రెస్టారెంట్స్ ఏమున్నాయి వాటన్నిటికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. పబ్లిక్ రావచ్చు, హోటల్స్కి వెళ్ళొచ్చు, వాళ్ళు they can have food, they can spend time. But రోడ్ల మీద మటుకు ఇష్టానుసారంగా చేస్తామంటే దాన్ని మటుకు మేము యాక్సెప్ట్ చేయలేము. సో మామూలుగా మీ యొక్క కండిషన్స్ మిగతా వాటికి సంబంధించి జరిగితే జరిగింది, కానీ రోడ్ల మీద ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే మటుకు దాన్ని మటుకు కాదు. ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని మాకు పోలీస్ వారికి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. దీనికి సంబంధించి నేను ప్రత్యేకంగా అయితే ఒక చిన్న ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. That is about our ఇది ఇంకా మొత్తం జిల్లా అందరికీ సంబంధిస్తే మొత్తం 136 ప్రాంతాల్లో మనం పికెట్లు ఏర్పాటు చేసుకుంటాం అన్ని పోలీస్ స్టేషన్ సంబంధించి. అట్లాగే 56 మొబైల్ పార్టీసు, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ కోసం అని చెప్పి కూడా ఒక 30 టీమ్స్, ఆ రోజు మా స్పెషల్ పార్టీ ఏఆర్ టీమ్స్ అన్నింటినీ కూడా కన్సర్న్డ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళందరితోటి ఎన్ఫోర్స్మెంట్ గట్టిగా చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను. మద్దిపాడు పోలీస్ స్టేషన్ సంబంధించి క్రైమ్ నెంబర్ 122/24. ఇది ఇనీషియల్గా 174 కింద స్టార్ట్ అయింది. 174తో స్టార్ట్ అయింది. ఒక పాప మనకు ఫీల్డ్స్లో ఇట్లా బాగా డికంపోజ్డ్ స్టేట్లో ఆ పాప బాడీ ఉండే. మనకు ప్రధానంగా అప్పుడు అసలు ప్రాథమికంగా పెద్ద ఐడెంటిటీ కూడా ఎస్టాబ్లిష్ కాకుండా ఉండే. తర్వాత ఒక 4 నెలల తర్వాత మన వాళ్ళు చేసిన ఎఫర్ట్స్ తోటి కొంత పాప యొక్క ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ కావడం, తర్వాత వాళ్ళ మదర్ని ఐడెంటిఫై చేయడం, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీని ట్రేస్ చేయడం, ఆ తర్వాత మనము సైంటిఫిక్ మెథడ్స్లో డేటా అనాలిసిస్ చేసి ఆ పాప యొక్క సంబంధించినటువంటి ఫోన్ మీద వాటి మీద ఆ పాప ఎవరితో కాంటాక్ట్లో ఉంది, ఆ అమ్మాయి యొక్క ఫ్రెండ్స్ ఇవన్నీ ఐడెంటిఫై చేయడం వల్ల ఈ పాపని ఒక ముగ్గురు వ్యక్తులు చెన్నకృష్ణ, వంశీ, కోట అనేవాళ్ళు ఆ పాపని ఆ టైంలో రేప్ చేసి మర్డర్ చేశారని చెప్పి కన్ఫర్మ్ తెలిసిందనమాట. ఆ అమ్మాయిని థ్రాటిల్ చేసి చంపారు. సో మోటివ్ వచ్చి ఏం లేదు అంటే I should not be saying that కొంత పాప వాళ్ళతో వెళ్ళటం, అక్కడ వాళ్ళ మధ్య కొంచెము చిన్న మనీకి సంబంధించి చిన్న ఇది రావటం, ఆ విషయం మీద వాళ్ళ ఆ పాపని ఎక్కడ బయట చెప్తుందన్న భయంతో గొంతు నులి చంపడం జరిగింది. అయితే ఏమంటే మన వాళ్ళు ఆ కేసును అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసి ఎక్కడ లీడ్ మిస్ కాకుండా జాగ్రత్తగా చేయడం వల్ల ఈరోజు ఆ కేసు డిటెక్ట్ అయింది. వాళ్ళని ఈరోజు మనం రిమైండ్ చేసి ఈ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ కేసుకు సంబంధించి ఎఫర్ట్ చేసినటువంటి మా ఎస్డిపి ఒంగోలు కావచ్చు, అట్లాగే సిఐ ఒంగోలు రూరల్.
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी सितारे आसमां के भीगे करे जो सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो। आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात। गूंज उठी है कायनात, झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। सभी को भाए जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो चमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे खुशियों को जो तू छेड़े, चांद भी बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है, तू ही है। खोली पिटारी जादू की, वो तू ही है, तू ही है।
यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे सितारे आसमां के फीके करे जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी, हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.